ఓం శాంతి. ఈరోజు మురళి 29/6/2024. మధురమైన పిల్లలారా, దేహ సహితంగా ఇవేవైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ వినాశం అవుతాయి. ఆత్మలైన మీరిప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, శరీర సహితంగా ఇవేవైతే ప్రపంచంలో కనిపిస్తున్నాయో వినాశి వస్తువులే కదా, అల్పకాలికమైన వస్తువులు. దీనిపైన మీరు ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి కాబట్టి, వినాశం అయ్యేది ఉంది కాబట్టి దీన్ని మర్చిపోండి, దీనిపైన మోహము ఉంచకండి. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ పదాలతో అందరికీ బాబా సందేశాన్ని వినిపించవచ్చు? బేహద్దు తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు. ఇప్పుడిక హద్దులోని వారసత్వం యొక్క సమయం పూర్తి అయిపోయింది, అనగా భక్తి పూర్తి అయిపోయింది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తం అవుతోంది. మిమ్మల్ని పంచవికారాల జైలు నుంచి విడిపించేందుకు బాబా వచ్చారు అని అందరికీ చెప్పండి. అలాగే ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇందులో మీరు పురుషార్థం చేసి దైవీ గుణాలు కలవారిగా కావాలి. కేవలం పురుషోత్తమ సంగమ యుగాన్ని అర్థం చేసుకున్నా కూడా స్థితి శ్రేష్టంగా అవుతుంది. స్థితి శ్రేష్టంగా కావాలి అంటే సంగమయుగం గుర్తున్నా కూడా చాలు, స్థితి శ్రేష్టంగా అవుతుంది అంటున్నారు బాబా. ఏ పదాల ద్వారా అందరికీ సందేశం ఇవ్వాలి అంటే, బాబా బేహద్ తండ్రి వచ్చినారు, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి, పూర్తి వారసత్వం తీసుకోవాలి. ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వండి, పంచవికారాల జైలు నుంచి వాళ్ళను రక్షించండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. ఇప్పుడు ఆత్మిక పిల్లలు ఏం చేస్తున్నారు బాబా అడుగుతున్నారు. అవ్యభిచారి స్మృతిలో కూర్చున్నారు కదా, అంటే ఒక బాబా యొక్క స్మృతిలో కూర్చున్నారు కదా. ఒకటేమో అవ్యభిచారి స్మృతి, మరొకటేమో వ్యభిచారి స్మృతి. అనేకులను గుర్తు చేసుకోవడం వ్యభిచారి స్మృతి. బుద్ధి పరిభ్రమణ చేస్తూ ఉంది, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంది అంటే అర్థం వ్యభిచారి స్మృతి. ఒకటి ఒకే బాబా స్మృతిలో ఉంది అంటే అవ్యభిచారి స్మృతి. అవ్యభిచారి స్మృతి లేదా అవ్యభిచారి భక్తి ఎప్పుడైతే మొదట ప్రారంభమవుతుందో ద్వాపరయుగ ప్రారంభంలో, అప్పుడు అందరూ శివుణ్ణి పూజ చేస్తారు. ఉన్నతోన్నతమైన భగవంతుడు ఒక్కరే. వారు తండ్రి మరియు టీచర్ కూడా. వారు చదివిస్తున్నారు. ఏం చదివిస్తున్నారు? మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. దేవతల నుండి మనుషులుగా అవ్వడంలో, మనుషుల నుండి దేవతలుగా అవ్వడంలో ఎంత టైం పడుతుందో మీకు తెలుసు. మనుషుల నుండి దేవతలుగా కావడానికి 84 ఒక జన్మ లేదా ఒక సెకండే. కానీ మనుషుల నుంచి దేవతల నుంచి మనుషులుగా కావడానికి 84 జన్మలు పడుతుంది. మనుషుల నుండి దేవతలుగా అవడంలో ఒక క్షణం పడుతుంది. తాము బాబా స్మృతిలో కూర్చున్నారని పిల్లలకు తెలుసు. వీరు మన టీచరు మరియు సద్గురువు కూడా. ఎవరు? శివబాబా అని ఆత్మ అంటోంది. ఒక్కరి స్మృతిలో ఉండమని బాబా యోగాన్ని నేర్పిస్తున్నారు. ఓ ఆత్మల్లారా, ఓ పిల్లలు, దైహిక సర్వసంబంధాలను వదలండి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అని బాబా చెప్తున్నారు. ఈ పాత ప్రపంచం ఇప్పుడు పరివర్తన అవుతోంది. ఇప్పుడు ఇది ఉండదు. ఇంకా పాత ప్రపంచం వినాశం కోసమే ఎన్ని మందుగుండు సామాగ్రిని తయారు చేశారు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహకరిస్తున్నాయి. వినాశమైతే తప్పకుండా జరిగేది ఉంది. మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారని మీకు తెలుసు. ఇప్పుడు మనం తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున ఈ పాత ప్రపంచాన్ని, పాత దేహాన్ని కూడా వదిలేయాలని బాబా చెప్తున్నారు. దేహ సహితంగా ఈ ప్రపంచంలో ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ వినాశం అవుతాయి. శరీరం కూడా సమాప్తం కావాల్సి ఉంది. ఇప్పుడు ఆత్మలైన మనం ఇంటికి తిరిగి వెళ్ళాలి. అలాగే బాబా అంటున్నారు, అలా తిరిగి వెళ్లకుండా కొత్త ప్రపంచంలోకి రాలేము. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఈ దేవతలే పురుషోత్తములు. అందరికన్నా ఉన్నతోన్నతమైన వారు నిరాకారుడైన తండ్రి. మళ్ళీ మనుష్య సృష్టిలోకి వస్తే ఇందులో ఉన్నతమైన వారు దేవతలు. ఓవరాల్గా బాబా ఉన్నతుడు. మనుష్య సృష్టిలో అయితే దేవతలు ఉన్నతమైన వారు, దివ్య గుణాలు కలిగి ఉన్నారు కదా. వారు కూడా మనుష్యులే, కానీ దైవీ గుణాలు కలిగిన వారు. మళ్ళీ వారే అసురీ గుణాలు కలవారిగా అయిపోతారు. ఇప్పుడు మళ్ళీ అసురీ గుణాల నుండి దైవీ గుణాల్లోకి వెళ్ళాలి, సత్యుగంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరు వెళ్ళాలి? పిల్లలైన మీరు ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. పిల్లలైన మీరు చదువుతున్నారు, మీరు ఇతరులని కూడా చదివిస్తారు. కేవలం తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని కూడా వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు ఇది హద్దు యొక్క వారసత్వం పూర్తి అవుతోంది. పంచవికారాల రూపీ రావణ్ణి జైల్లో మనుష్యులందరూ ఉన్నారు. అందరూ దుఃఖమునే పొందుతున్నారు. బాబా అంటున్నారు, అందరికీ ఎండిన రొట్టె లభిస్తోంది. బాబా వచ్చి అందరినీ రావణ్ణి జైలు నుంచి విడిపించి సదా సుఖీగా తయారు చేస్తారు. సదా సుఖీగా ఎవరు చేయలేరు. ఒక జన్మకు 2 జన్మలకు చేయొచ్చు, లేదా ఆ జన్మకు ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు చేయొచ్చు. కానీ సదా సుఖీగా చేసేవాళ్ళు ఒక్క పరమాత్ముడు తప్ప ఎవ్వరూ చేయడానికి వీల్లేదు. తండ్రి తప్ప ఇంకెవరూ మనుషులను దేవతలుగా తయారు చేయలేరు. మీరిక్కడ మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. బాబానే చదివించగలరు, ఇంకెవ్వరూ ఈ ప్రపంచంలో ఈ చదువుని చదివించలేరు కదా. ఒక్క పరమాత్మనే వచ్చి బ్రహ్మ శరీరం ద్వారా మనకు ప్రతిరోజు బాబా యొక్క మహావాక్యాలని వినిపిస్తున్నారు. ఇప్పుడు ఇది సంగమ యుగం అయితే ప్రపంచంలో వారికి ఇది కలియుగం. ఇప్పుడు ఎన్నో ధర్మాలు తయారైపోయాయి. పిల్లలైన మీకు రచయిత మరియు రచన పరిచయం స్వయంగా బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వీరు కేవలం ఈశ్వరుడు, పరమాత్మ అని అనేవారు, కానీ వారు తండ్రి, టీచర్, గురువు కూడా అని ఇంతకుముందు తెలియదు. వారిని సద్గురువు అంటారు, అలాగే అకాలమూర్తి కూడా అంటారు. మిమ్మల్ని ఆత్మ మరియు జీవము అని అంటారు. ఆ అకాలమూర్తి ఈ శరీర రూపి ఆసనం పైన కూర్చున్నారు. వారు జన్మ తీసుకోరు, శివబాబా జన్మ తీసుకోరు. మనము జనమరణ చక్రాల్లోకి వస్తాం. కావున ఆ అకాలమూర్తి అయిన తండ్రి పిల్లలకి ఈ విధంగా అర్థం చేయిస్తున్నారు. నాకు నా రథం లేదు, మరి నేను పిల్లలైన మిమ్మల్ని పావనంగా ఎలా తయారు చేయాలి? నాకు రథం కావాలి కదా. అకాలమూర్తికి కూడా ఆసనమైతే కావాలి కదా. అకాల ఆసనం మనుష్య ఆసనమే కానీ ఇంకొకటి కాదు. మీ అందరికీ కూడా ఆసనం కావాలి, భృకుటి ఆసనం. అకాలమూర్తి అయిన ఆత్మ ఇక్కడ విరాజమానమై ఉంటుంది. వారందరికీ తండ్రి శివబాబా. వారిని మహాకాలుడు అంటారు. వారు పునర్జన్మల్లేకి రారు. ఆత్మకు పరమాత్మకు గల వ్యత్యాసమే అది కదా. ఆత్మ జనమరణ చక్రాల్లోకి వస్తుంది, బాబా జనమరణ చక్రాల్లోకి రారు. పునర్జన్మల్లోకి ఆత్మ వస్తుంది. నేను కల్పం యొక్క సంగమ యుగంలోనే వస్తాను. భక్తిని రాత్రి అని, జ్ఞానాన్ని పగలని అంటారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయాలు రెండే, అలఫ్ మరియు బే. అలఫ్ అంటే అల్లా, బే అంటే చక్రవర్తి పదవి. నేను కల్పము యొక్క సంగమ యుగంలోనే వస్తాను. భక్తిని రాత్రి అని, జ్ఞానాన్ని పగలని అంటారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. బాబా అంటున్నారు చూడండి, 2 సార్లు 3 సార్లు ఇదే చెప్తున్నారు, పక్కాగా గుర్తుంచుకోండి. తండ్రి వచ్చి వారసత్వాన్ని ఇస్తున్నారు, అనగా రాజ్యాధికారం కోసం చదివిస్తున్నారు. కావున దీన్ని పాఠశాల అని కూడా అంటారు. భగవాన్ వాచ, భగవంతుడు నిరాకారుడు, వారికి కూడా పాత్ర ఉండాలి కదా. తాను ఉన్నతోన్నతుడైన భగవంతుడు, వారిని అందరూ స్మృతి చేస్తారు. భక్తి మార్గంలో స్మృతి చెయ్యని మనుషులు ఎవ్వరూ ఉండరు. అందరూ హృదయపూర్వకంగా పిలుస్తూ ఉంటారు, ఓ భగవంతుడా, ఓ ముక్తి ప్రదాత, ఓ దేవాది దేవా అని పిలుస్తూ ఉంటారు. దేనికోసం? శాంతిని అప్ప, దుఃఖాన్ని దూరం చెయ్యి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే వారు సర్వాత్మలకు తండ్రి. వారు తప్పకుండా అనంతమైన సుఖాన్ని ఇస్తారు కదా. హద్దు యొక్క తండ్రి హద్దు యొక్క సుఖాన్ని ఇస్తారు. ఇది ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు బాబా వచ్చారు. పిల్లలు ఇతర సాంగత్యాలను వదిలి తండ్రినైనా నన్నొక్కనే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. దేవీ దేవతలైన మీరు కొత్త ప్రపంచంలో ఉంటారని కూడా బాబానే తెలియచేశారు. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. ఆ సుఖాల అంతాన్ని ఎవ్వరూ పొందలేరు. కొత్త ఇంట్లో ఎల్లప్పుడూ సుఖమే ఉంటుంది, పాత ఇంట్లో దుఃఖమే ఉంటుంది. కావుననే తండ్రి పిల్లల కోసం కొత్తింటిని నిర్మిస్తున్నారు. పిల్లల బుద్ధియోగం కొత్తింటి వైపుకు వెళ్ళిపోతుంది. ఇది హద్దు యొక్క విషయం. ఇప్పుడు బాబా వచ్చి బేహద్దు తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. పాత ప్రపంచంలో ఏదైతే చూస్తున్నారో అదంతా శ్మశాన యోగ్యంగా కావాల్సి ఉంది. ఎలా కావాల్సి ఉంది? శ్మశాన యోగ్యంగా కావాల్సి ఉంది. ఇప్పుడు ఇక స్వర్గ స్థాపన జరుగుతోంది. మీరు సంగమ యుగంలో ఉన్నారు. మీరు కలియుగం వైపు చూడగలరు, సత్యుగం వైపు చూడగలరు. మీరు సంగమ యుగంలో సాక్షిగా చూస్తారు. ప్రదర్శిని లేదా మ్యూజియం లేక వచ్చినప్పుడు అక్కడ కూడా మీరు వచ్చిన వారిని సంగమయుగ చిత్రం ముందు నిల్చోబెట్టి చెప్పాలి, ఇటువైపు స్వర్గం ఉంది, ఇటువైపు కలియుగం ఉంది, మనం మధ్యలో ఉన్నాం. బాబా వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అక్కడ చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. ఇంకే ధర్మం వారు అక్కడ రారు. కేవలం మీరే మొట్టమొదట వస్తారు. ఇప్పుడు మీరు స్వర్గం లేకెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. పావనంగా అయ్యేందుకు నన్ను ఓ భగవంతుడా మమ్మల్ని పావనంగా తయారు చేసి పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళు అని పిలుస్తారు. శాంతిధామంలోకి తీసుకెళ్ళు అంటారు. పరంధామాన్ని స్వీట్ హోమ్ అని అంటారు. ఇప్పుడు వాపస్ మనం ఇంటికి వెళ్ళాలి, దాన్ని ముక్తిధామము అంటారు. దానికోసమే సన్యాసులు మొదలైన వారు శిక్షణనిస్తారు. వారు సుఖధామం యొక్క జ్ఞానాన్ని ఇవ్వలేరు. సన్యాసులు సుఖధామం లేకే రారు కదా వాళ్ళకి. కాబట్టి సుఖము కాకి ఎంగిలితో సమానమని సుఖాన్ని వాళ్ళు కోరుకోరు. మేము భగవంతునిలో లీనం కావాలి, జ్యోతి జ్యోతిలో కలిసిపోవాలి, ముక్తి కావాలి, మోక్షం కావాలి అని మాత్రమే, జన్మరాహిత్యం కావాలని మాత్రమే కోరుకుంటారు. తో బాబా అంటున్నారు, వారు నివృత్తి మార్గానికి చెందినవారు. ఏ ఏ ధర్మాలు ఎప్పుడెప్పుడు వస్తాయో పిల్లలైన మీకు అర్థం చేయించడం జరిగింది. మనుష్య సృష్టి రూపీ వృక్షంలో మొట్టమొదట పునాది మీరే. బీజాన్ని వృక్షపతి అని అంటారు. వృక్షపతి అయిన నేను పైన నివాసం చేస్తాను. బాబా ఎంత డైరెక్ట్గా చెప్తున్నారు, నేను పరంధామంలో నివాసం చేస్తాను.
ఎప్పుడైతే వృక్షం పూర్తిగా శిథిలావస్థలేకి వచ్చేస్తుందో అప్పుడు దేవతా ధర్మం యొక్క స్థాపన చేసేందుకు నేను వస్తానని బాబా స్వయం చెప్తున్నారు. ఏ విధంగా మర్రి వృక్షం చాలా అద్భుతమైన వృక్షం, దానికి కాండం లేకుండానే వృక్షమంతా నిల్చొని ఉంటుంది ఊడల సహాయంతో. అలాగే ఈ అనంతమైన వృక్షంలో కూడా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అనే కాండమే లేదు. ఇంకా మిగతా ధర్మాలైన ఊడలన్నీ నిల్చొని ఉన్నాయి. ధర్మం పోకుండా ధర్మాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం అనేక ధర్మాలనేది కొద్దో గొప్ప కొంచెం దేశానికి శక్తిని ఇస్తాయి, పవిత్రతను ఇస్తాయి. తద్వారా ధర్మం అట్లాగే ఉంటుంది. ఎప్పుడైతే అంతిమ సమయం వచ్చేస్తుందో అప్పుడు అన్ని ధర్మాల వినాశనము, సత్యధర్మ స్థాపన చేసేందుకు బాబా రావాల్సే పడుతుంది. అందుకే బాబా ఇక్కడ అంటున్నారు, మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి, మీరు మూలవతన నివాసీలుగా ఉండేవారు, పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు ఈ సృష్టి నాటక రంగంలోకి. పిల్లలైన మీరు ఆల్రౌండ్ పాత్రను అభినయిస్తారు. మొత్తం సత్యుగం నుంచి సంగమయుగం వరకు అన్ని పాత్రలని మనం అభినయిస్తాం. అన్ని యుగాలలోనూ జన్మ తీసుకుంటాం, అన్ని సుఖాలను దుఃఖాలను అనుభవిస్తాం. అందుకే ఆల్రౌండ్ పాత్రధారీలైనాం మనం. కావున ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటారు, మళ్ళీ తక్కువలో తక్కువ ఒక జన్మ ఉంటుంది. కానీ మనుషులైతే 84 లక్షల జన్మలు వేసేసినారు. అది కూడా ఎవరికి ఉంటాయి అనేది కూడా అర్థం చేసుకోరు. బాబా వచ్చి మీరు 84 జన్మలు తీసుకుంటారని మీకు అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట మీరే నా నుంచి విడిపోతారు, అంతే కదా. సత్యుగం మొదట రావాలంటే తొందరగా పరంధామానికి వెళ్తాము, మళ్ళీ వచ్చేస్తాం, అంటే బాబా నుంచి దూరం అయిపోతాం తొందరగా. సత్యుగ దేవతలే మొదట ఉంటారు. ఎప్పుడైతే ఆ ఆత్మలు ఇక్కడ పాత్రను అభినయిస్తారో అప్పుడు మిగిలిన ఆత్మలందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? ఇది కూడా మీకు తెలుసు. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామంలో ఉంటాయి. కావున శాంతిధామం వేరు కదా, ప్రపంచమైతే ఇదే పాత్రను ఇక్కడే అభినయించాలి. కొత్త ప్రపంచంలో సుఖము యొక్క పాత్రను, పాత ప్రపంచంలో దుఃఖము యొక్క పాత్రను అభినయించాల్సి ఉంటుంది. ఇది సుఖ దుఃఖాల ఆట, ఇది ఓటమి గెలుపుల ఆట. అది రామరాజ్యం, ఇది రావణరాజ్యం. ప్రపంచంలో మనుషులెవరికీ ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనేదే తెలీదు. వారికి రచయిత గురించే తెలీదు, రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలీదు. జ్ఞానసాగరుడని ఒక్క బాబాకే చెప్తారు. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఇంకే శాస్త్రాలలోనూ లేదు. నేనే వచ్చి నేను మీకు దాన్ని వినిపిస్తున్నానని బాబా చెప్తున్నారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నాను, నేనే వచ్చి మీకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తున్నాను. బాబా అంటున్నారు, బాబా అంటున్నారు, విశేషంగా మనం ఈ యొక్క పాత్రధారులమైనాము, పాత్రను అభినయించేందుకు వచ్చామనేది మీకు జ్ఞాపకం ఉండాలని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే ఆ ఆత్మలు ఇక్కడ పాత్రను అభినయిస్తాయో అప్పుడు మిగిలిన ఆత్మలన్నీ పరంధామానికి వెళ్తాయని మీకు తెలుసు. శాంతిధామంలో ఉంటారు. ప్రపంచమైతే ఇదే కొత్తది పాతదిగా మారుతుంది. ఇది సుఖ దుఃఖాల ఆట. జ్ఞానసాగరుడని ఒక్క బాబానే చెప్తారు. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఇంకే శాస్త్రాల్లోనూ లేదు. నేను మీకు అది వినిపిస్తానని స్వయం భగవంతుడు చెప్తున్నారు. మళ్ళీ ఈ జ్ఞానం ప్రాయలోపమైపోతుంది. సత్యుగంలో ఇది ఉండదు. భారతదేశ ప్రాచీన రాజయోగమే మహిమ చేయబడింది. గీతలో కూడా రాజయోగం అనే మాట వస్తుంది. తండ్రి మీకు రాజయోగాన్ని నేర్పించి రాజ్యం యొక్క వారసత్వాన్ని ఇస్తున్నారు. రచన నుండి అయితే వారసత్వం లభించదు కదా. రచయిత అయిన తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. మనుషులు ప్రతి ఒక్కరూ రచయితనే. వారు పిల్లలను రచిస్తారు. వారు హద్దులోని బ్రహ్మ, వీరు అనంతమైన బ్రహ్మ. వారు నిరాకార ఆత్మలకు తండ్రి, వీరు లౌకిక తండ్రి. అలాగే ఇతడు ప్రజాపిత బ్రహ్మ, అలౌకిక తండ్రి. ప్రజాపిత ఎప్పుడు ఉండాలి? సత్యుగంలోనా? కాదు కదా. ప్రజల్ని ఎప్పుడు రచించాలి? సంగమంలో కదా. పురుషోత్తమ సంగమ యుగంలోనే ప్రజాపిత బ్రహ్మ ఉంటారు. సత్యుగం ఎప్పుడు ఉంటుందో కూడా మనుష్యులకు తెలీదు. వారైతే సత్యుగం, కలియుగం మొదలైన వాటికి లక్షల సంవత్సరాలు వేసేసినారు. లక్షల సంవత్సరాలు చేసినారు కాబట్టి జన్మలను కూడా లక్షలు వేసేసినారు. అనేక జన్మలు, లక్షలు, 84 లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకుంటామని చెప్తున్నారు. వారైతే సత్యుగము, కలియుగం మొదలైన వాటికి లక్షల సంవత్సరాలు రాసేసినారు. ఒక్కొక్క యుగం 1250 సంవత్సరాలు మాత్రమే ఉంటుందని బాబా వచ్చి ఇప్పుడు మనకు అర్థం చేయిస్తున్నారు. 84 జన్మల లెక్క కూడా ఉండాలి కదా. అలాగే మనం ఎలా దిగుతామో మెట్లు లెక్క కూడా ఉండాలి కదా. మొట్టమొదట కాండంలో దేవీ దేవతలు ఉన్నారు. వారి తర్వాత ఇస్లాంలు, బౌద్ధులు వస్తారు. బాబా వృక్షం యొక్క రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు. బాబా మినహా ఇంకెవ్వరూ చెప్పడానికి వీల్లేదు. ఈ చిత్రాలు మొదలైన వాటివి ఎలా తయారు చేశారు, ఎవరు నేర్పించారు అని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు బాబా మాకు ధ్యానంలో చూపించారు, మళ్ళీ వాటిని మేము ఇక్కడ తయారు చేస్తాము, మళ్ళీ వీటి నుంచి బాబా అంటున్నారు, వీటిని తండ్రి ఈ రథములో వచ్చి ఇలా ఇలా చెయ్యండి అని చెప్తున్నారు, కరెక్ట్ చేస్తున్నారు. స్వయంగా వారే సర్దిద్దుతున్నారని వారికి చెప్పండి. కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని అంటారు, కానీ అతన్ని ఆ విధంగా ఎందుకంటారు అనేది కూడా మనుషులకు తెలీదు. అతడు వైకుంఠానికి అధిపతిగా ఉండేవారు. అప్పుడు తెల్లగా, తెల్లగా అంటే పవిత్రంగా ఉండేవారు. మళ్ళీ నెమ్మది నెమ్మదిగా కిందికి దిగుతూ వచ్చారు.
బాబా అంటున్నారు, వీధి వీధి పిల్లవానిగా నల్లగా అయిపోయారు. కావుననే అతన్ని శ్యామసుందరుడు అంటారు. అతడే మొదట వస్తారు. తతత్వం. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం నడుస్తోంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఎవరు స్థాపిస్తారు అన్నది కూడా ఎవరికీ తెలీదు. ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అవుతారు. తమ ధర్మాన్ని మర్చిపోతారు. భారతదేశాన్ని కూడా మర్చిపోయి హిందుస్థాన్ నివాసులమంటారు, హిందువులని అనేస్తారు. నేను భారతదేశంలోకే వస్తాను. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది, అది ఇప్పుడు ప్రలోపం అయిపోయింది. దాన్ని మళ్ళీ పునఃస్థాపన చేసేందుకు నేను వస్తానని బాబా చెప్తున్నారు. మిగిలిన ధర్మాలన్నింటినీ వినాశం చేసేస్తారు. మొట్టమొదట ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. ఈ వృక్షం వృద్ధి అవుతూ అవుతూ పోతుంది. కొత్త కొత్త ఆకులు, మఠాలు, సాంప్రదాయాలు చివర్లో వస్తాయి. కావున వాటి శోభ ఇప్పుడు ఉంటుంది. మళ్ళీ చివర్లో ఎప్పుడైతే వృక్షమంతా శిథిలావస్థలేకి వస్తుందో అప్పుడు మళ్ళీ నేను వస్తానని బాబా చెప్తున్నారు. యదా యదా హి ధర్మస్య అనే గాయనం ఉంది కదా. ఆత్మకు తన గురించే తనకు తెలీదు, అలాగే తండ్రి గురించి తెలీదు. తమను తామే తిట్టుకుంటారు. చెప్తారు కదా, దేవతల ముందుకెళ్ళి మీరే సర్వగుణ సంపన్నులు, మేం పాపులం నీచులమని స్వయంని తిట్టుకుంటారు, నిందించుకుంటారు. తమోప్రధానులుగా బుద్ధిహీనులుగా అయిపోతారు. అప్పుడే నేను వస్తాను. పతిత ప్రపంచంలోనే నేను రావాల్సి పడుతుంది. పావన ప్రపంచం చేయాలంటే పతిత ప్రపంచంలో రావాల్సి పడుతుంది కదా. అదే బాబా అంటున్నారు, నేను పతిత ప్రపంచంలోనే రావాల్సి పడుతుంది. మనుషులకు మీరు ప్రాణదానం చేస్తారు, అనగా మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. మీరు అన్ని దుఃఖాల నుండి దూరం చేస్తారు. అదే అర్ధకల్పం కోసం దూరం చేస్తారు. వందే మాతరం అనే గాయనం కూడా ఉంది. అలా ఏ మాతల వందనమును చేస్తారు, ఏ మాతలకు చేస్తారు? ఆ విధంగా అందరికీ చేయరు. మీరే ఆ మాతలు. మీరు సృష్టినంతటినీ స్వర్గంగా తయారు చేస్తారు. పవిత్రంగా ఉండే మాతలకే వందనం అనేది జరుగుతుంది. పురుషులు కూడా ఉన్న మెజారిటీ మాతలదే. కావున బాబా మాతల మహిమను చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని ఇంతటి మహిమాయోగ్యులుగా తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారం, అపారమైన సుఖాల ప్రపంచంలోకి వెళ్లేందుకు సంగమయుగంని గుర్తులో ఉంచుకోవాలి. సాక్షిగా ఈ అన్నింటినీ చూస్తూ కూడా బుద్ధియోగాన్ని కొత్త ప్రపంచం వైపు జోడించాలి. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్తున్నామన్నది బుద్ధిలో ఉండాలి. బుద్ధిలో ఎందుకు ఉండాలి? ఉంటే లాభమేమి? బుద్ధిలో ఉంటే అప్పుడు సత్యుగముల యొక్క పొలిమేరలు కనపడతా ఉంటే ఖుషి ఆనందం ఉంటుంది. బుద్ధిలో ఉంటే సంగమయుగం అనేది కలియుగం నుంచి బుద్ధి దూరం అయిపోతుంది. ఆటోమేటిక్గా వైరాగ్యం అనేది అనంతమైన వైరాగ్యము ఈ ప్రపంచంలో ఉంటూ కూడా మనము అనుభవం చేసుకోగలుగుతాం. చూస్తూ కూడా చూడకుండా, వ్యవహారం చేస్తూ కూడా అంటకుండా సాక్షి యొక్క స్థితిలో ఉంటాం. సో రెండవ విషయం, అందరికీ ప్రాణదానాన్ని ఇవ్వాలి. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే సేవను చేయాలి. అనంతమైన తండ్రి నుండి చదువుకొని ఇతరులను చదివించాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి మరియు చేయించాలి. ఎన్ని పాయింట్స్ చూడండి. అనేకులకు జ్ఞానదానం ఇవ్వాలి, స్వయం చదువుకోవాలి, చదివించాలి, స్వయం దివ్య గుణాలను ధారణ చేయాలి మరియు ఇతరులతో కూడా చేయించాలి. వరదానం: సదా శ్రేష్ఠ సమయ ప్రమాణంగా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ అనే పాటను పాడే భాగ్యవానాత్మలుగా కండి. ఎవరైతే అదృష్టవంతులు ఉంటారో వాళ్ళే వాహ్ వాహ్ అంటారు కదా. అదృష్టవంతులు అంటే అర్థమేమి? ఏదైతే భాగ్యం పొందాలనో దాన్ని పొందేసినాననే తృప్తిగా ఉండేవాళ్ళే అదృష్టవంతులు. వాళ్ళే ఆ విధంగా వాహ్ వాహ్ అనే పాటను పాడుతూ ఉంటారు. వివరణ: ఈ శ్రేష్ఠ సమయంలో సదా శ్రేష్ఠ కర్మలను చేస్తూ వాహ్ వాహ్ ఓహో ఓహో అనే పాటను మనసులో పాడుతూ ఉండండి. వాహ నాదెంత శ్రేష్ఠ భాగ్యము, వాహ నాదెంత శ్రేష్ఠ కర్మ, ఈ శ్రేష్ఠ కర్మను నేర్పించే బాబా వాహ్ వాహ్ అని బాబాను వాహ్ వాహ్ చేస్తూ, శ్రేష్ఠ కర్మను వాహ్ వాహ్ చేస్తూ శ్రేష్ఠ భాగ్యాన్ని గుర్తుంచుకోండి. కావున సదా వాహ్ వాహ్ అనే పాటను పాడుతూ ఉండండి. అప్పుడు దుఃఖము యొక్క అల కూడా రాదు. ఎప్పుడు పొరపాటున కూడా అయ్యో అనే మాట వెలవడకూడదు. వాహ్ ఆహా ఓహో అనే పాటనే పాడాలి. ఓహో డ్రామా, ఓహో వాహ్ బాబా వాహ్. స్వప్నంలో కూడా ఊహించనిది ఇంట్లో కూర్చొని ఉంటేనే మీరు లభించినారు కదా బాబా అని ఖుషీ ఖుషీగా భాగ్యం యొక్క నషాలో ఉండండి. ఎంత బాగుంది చూడండి. స్లోగన్: మనస్సు బుద్ధిని శక్తిశాలిగా తయారు చేసినట్లయితే ఎటువంటి అలజడిలోనైనా స్థిరంగా దృఢంగా ఉంటారు. అంతే కదా. ఎవరైతే శక్తిశాలిగా ఉంటారో వాళ్ళు దృఢంగా స్థిరంగా ఉంటారు కదా. ఇప్పుడు లావుగా బాగా దష్టపుష్టిగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమైనా పెద్ద గాలి వస్తే ఎగిరిపోతారా? స్థిరంగా ఉంటారు. ఎంత సేవ, ఎంత పని అయినా, ఎంత శక్తిశాలిగా అయినా చేస్తారు. అట్లాగే మనస్సు బుద్ధి శక్తిశాలిగా ఉంటే తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనైనా అచలంగా ఉండగలుగుతాం. ఈరోజు 29వ తేదీ, 29వ తేదీ యొక్క అవ్యక్త ఇషారా.
సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండడం అనగా శ్రేష్ఠ గౌరవంలో ఉండడం లేదా స్వమానంలో ఉండడం. సదా ఇదే గౌరవంలో ఉండండి. మేము సదా సంతోషంగా ఉండే మరియు ఇతరులకు సంతోషాన్ని పంచే దాత యొక్క పిల్లలం. సదా ఇచ్చేవారం, అంతేకాని తీసుకునే వాళ్ళం కాదు అనే దృఢ సంకల్పంలో ఉండండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.